గోవింద. అప్పుడే మొదటిసారి గోవిందా అని ఒక భక్తుడు పిలిచింది స్వామి. భాగవతంలో యజ్ఞం చేశారు. ఎందుకయ్యా యజ్ఞం అని అడిగాడు కృష్ణ పరమాత్మ వచ్చి. కృష్ణుడిది ఇంకా బాల్యం, అంటే వర్షాలు రావట్లేదు అందుకనే యజ్ఞం చేస్తామన్నారు. నవ్వాడు కృష్ణుడు. ఎందుకయ్యా ఇట్లా నవ్వుతున్నావంటే, మీకు బుద్ధి లేదు, మీకు మతి లేదు, మీరంతా భ్రష్టులు అన్నాడు. అయ్యయ్యో కృష్ణ, ఎంత మాట, మేమేం ధర్మకార్యమే కదా యజ్ఞం చేయాలనుకున్నాం, తప్పేముంది? తప్పు లేదు, కానీ మీరు తప్పు చేస్తూ యజ్ఞం చేయాలనుకుంటున్నారు అన్నాడు. ఎదురుగా కొండ కనిపిస్తోందా? ఒక్క చెట్టు లేదు, ఒక్క పక్షి లేదు. వర్షం వస్తే అవన్నీ వస్తాయి చెట్లు, వర్షాలు లేవు కాబట్టి చెట్లు లేవు, మేమేం చేస్తాం? అలా కాదయ్యా, వర్షం లేకపోయినా కొద్ది నీళ్లతోనే మొలిచి పెద్దవయ్యి నీడనిచ్చి ఫలాలు ఇచ్చే వృక్షాలు ఉన్నాయి, వాటిని నాటచ్చు కదా అన్నాడు. ముందు అసలు మనం చేయాల్సింది ఏంటంటే, ఎన్ని నీళ్లున్నాయో ఆ కాసిన్ని నీళ్లు చాలా జాగ్రత్తగా వాడుకుంటూ ఆ బావిలోనో ఆ చెరువులోనో ఆ నదిలోనో ఉన్నాయి కదా, కొద్దిగా తీసుకెళ్ళి ఆ బతికి ఉన్న చెట్లకి నీళ్లు పడదాం, కొత్తగా మొక్కలు తెచ్చి నాటుదాం. ఇది మనం చేస్తే గనక అప్పుడు ఆ ఇంద్రుడు కాదు, ఆ ఇంద్రుడి వాళ్ళ నాన్నగారు కూడా ఎందుకు వర్షం కురిపించడో నేను చూస్తానన్నాడు కృష్ణుడు. నా యజ్ఞం జరుగుతుంటే ఆపావా నువ్వని ఇంద్రుడి కోపం వచ్చింది. భయంకరమైన వర్షం కురిపించాడు కృష్ణుడు. అప్పుడు గోవర్ధనగిరి చిటికెన వేలు మీద ఎత్తిపెట్టాడు. వారం రోజులు వారం రోజులు నిలబెట్టాడు, అందరినీ కాపాడాడు. అప్పుడు ఇంద్రుడు దిగి వచ్చాడు. దిగి వచ్చి సామాన్యంగా రాలా, అక్కడ స్వర్గలోకంలో కామధేను ఉంటుంది, ఆ కామధేను పాలు ఒక కడవలో పట్టుకొచ్చాడు. పట్టుకొచ్చి ఆ కలశంతో ఆ పాలతో అభిషేకం చేశాడు. కృష్ణ కూర్చోబెట్టి అభిషేకం చేసి గోవిందా గోవిందా. అప్పుడే మొదటిసారి గోవిందా అని ఒక భక్తుడు పిలిచింది స్వామి. నువ్వు గోవిందుడివి, వేదాలు నిన్నే చెప్తున్నాయి, గోవులన్నీ కూడా నిన్ను సేవిస్తున్నాయి, నువ్వు గోవిందుడితి గోవిందుడివి అంటే గోవులంటే చాలా ఇష్టం నీకు అని ఆ పరమాత్మ యొక్క తత్వం అంతా చెప్పాడు. గోవిందా గోవిందా.